దళార్ల పాలైన తెలంగాణను దారిలో పెడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రం దివాళా తీసిందని కొందరు తెగ దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న ప్రభుత్వంపై ఓర్వలేక వారి కమిషన్లు పోతున్నాయనే బాధతో బద్నాం చేస్తున్నారు. వాస్తవానికి 2023 ఎన్నికలకు 9 నెలల ముందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదేలైంది. అప్పట్లోనే నిధుల కొరత కొట్టొచ్చినట్టు కనపడింది. కానీ వ్యవస్థలు మేనేజ్ చేసి కేసీఆర్ అప్పట్లో మోసం చేసిండు. పీఎఫ్, పెన్షన్, నెల జీతాలు ఇచ్చే స్థితిలో లేనందున ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచి మభ్యపెట్టాడు. అంతేకాకుండా ఉద్యోగాలిస్తే జీతాలు ఇవ్వాల్సి వస్తుందని ఇంటికొక ఉద్యోగం అన్న హామీని అడ్డంగా తుంగలోకి తొక్కాడు. అలాగే ప్రతి నోటిఫికేషన్ కి కోర్టు గుమ్మాన్ని ఎక్కించాడు. అంతెందుకు, ప్రభుత్వ ఉద్యోగులతో బీఆర్ఎస్ ఆడిన ఆట తెలంగాణ ప్రజలు ఎవ్వరూ మర్చిపోరు. సమ్మె చేస్తే డిస్మిస్ అని బెదిరించిన గొప్ప చరిత్ర గత ప్రభుత్వాంది. 80,000 పుస్తకాలు చదివిన మహామేధావి అని చెప్పుకునే ఒక అవకాశవాది అయిన కేసీఆర్ కు ఇదంతా తెలియకుండా జరిగిందనుకోవటం పిచ్చితనమే. ఇక కాళేశ్వరంలో జరిగిన అవినీతి గురించి చెప్తే చెప్పేవాడు అలసిపోతాడేమో గాని ఆ చరిత్ర ఒడవదు. వరదలకు కాళేశ్వరం పంపు సెట్లు చెడిపోతే మరమ్మతులకు కనీసం 1500 కోట్ల రూపాయలు ఖర్చు చేయలేని దుస్థితిలో ఉంది నాటి ప్రభుత్వం. ఫామ్ హౌస్ లో పడుకున్న పెద్దాయన ఇవన్నీ చూస్తూ ఉన్నాడే కానీ ఏమైనా చర్యలు తీసుకున్నాడా? పైగా తన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తప్పుదారి పట్టించేలా పలు విమర్శలు చేశాడు. బంగారు తెలంగాణను అప్పచెప్తే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చాడు. ఇన్ని తప్పులు చేస్తూ కూడా మూడోసారి ఎన్నికల్లో గెలవాలనే ఆశతో ఫోన్ ట్యాపింగ్ చేశారు. ప్రజల ధనాన్ని ఇష్టారీతిగా ఎన్నికల కోసం ఖర్చు చేశారు. ఏనాడు రాష్ట్ర ప్రజలతో బాధ్యతాయుతంగా ప్రవర్తించింది లేదు, మాట్లాడింది లేదు. ఉందా? తెలంగాణలో దొర్ల పాలనకు పునాది వేద్దామని ఆశించిన మీ ఆశలతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలనే అక్కసుతో పొంతన లేకుండా మాట్లాడుతున్నారు. మరోవైపు రేవంత్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నాటికి రాష్ట్రానికి చేయవలసిన నష్టం చేసి మీరు ఇంట్లో కూర్చున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒక బాధ్యత గల హోదాలో ఉండి కష్టాలను నష్టాలను రాష్ట్ర ఉద్యోగులతో పంచుకుంటున్నారు. అంతేకాని మీలా పిల్ల చేష్టలు చిల్లర ముచ్చట్లు చెప్పి అందిన కాటికి అధికారులను అడ్డం పెట్టుకుని అడ్డంగా దోచుకు తినట్లేదు కదా. ఆర్థిక వాస్తవాలు కళ్ళ కట్టినట్లు చెప్తే అడ్డగోలుగా గగ్గోలు పెట్టడం ఏంటో? ఒక నిజం చెప్పండి, రాష్ట్రం ఆర్థికంగా చితికిపోవడానికి కారణం గత 10 ఏళ్ల పాటు పాలించిన మీరు కాదా? లేకుంటే టీఆర్ఎస్ స్థాపించినప్పుడు గోచిగుడ్డలు కూడా సక్రమంగా లేని మీరు, మీ నాయకులు ఈ రోజు లక్షల కోట్లకు ఎలా పడగలెత్తారు? ఇప్పుడు పత్తిత్తు కబుర్లు చెప్పటం అవసరమా? రాష్ట్రంపై నిజంగా అంత ప్రేమ ఉంటే దోచుకున్న సొమ్ము వివరాలు చెప్పి అదంతా ప్రభుత్వానికి అప్పచెప్పొచ్చు కదా, ప్రజలకు పంచొచ్చు కదా, రాష్ట్రాభివృద్ధికి సహకరించొచ్చు కదా, తెలంగాణపై మీకు నిజమైన ప్రేమ ఉందని నిరూపించుకోవచ్చు కదా. మరి చేయరు ఎందుకని? అంటే మీకు చిత్తశుద్ధి లేదనేగా, నిజాయితీ లేదనేగా. మీకు నిజంగా తెలంగాణపై ప్రేమ ఉంటే నిరూపించుకోండి. మీరు అడ్డంగా దోచుకున్న సంపదను మీరే స్వయంగా ప్రజలకు పంచండి.